భగవద్భక్తులారా, భగవద్గీత చదువులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. భారతదేశ సంరక్షకులారా, హిందూ సనాతన ధర్మ శ్రేయోభిలాషులారా, మీకందరికీ నా కుసుమాంజలులు, నా హృదయపూర్వక నమస్కారములు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు మనము భగవద్గీత నిన్నటి వరకు 40వ శ్లోకం వరకు 2వ అధ్యాయము సాంఖ్యయోగములో తెలుసుకొని ఉన్నాము. మనము ఇప్పుడు 41వ శ్లోకము నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవంతుని యొక్క అమృతవాక్యము 41వ శ్లోకం ఏమిటంటే, ఈ 41వ శ్లోకంలో భగవంతుడు ఏమి తెలియజేస్తున్నారు అంటే, నిష్కామ కర్మయోగుల యొక్క స్థిర చిత్తమునకు భోగాసక్తుల చంచల చిత్తమునకును గల భేదమును తెలుపుతున్నారు దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్మ సర్వాంతర్యామి విష్ణువు. ఇక్కడ 47వ శ్లోకం ఏమిటంటే, వ్యవసాయాత్మిక బుద్ధిరేకేహ కురునందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం అనేది భగవంతుని యొక్క దివ్యవాక్యము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, భగవంతుడు ఏమంటున్నారు అర్జునుల వారితో, ఓ అర్జున, సాంఖ్యయోగానుష్ఠానములో కానీ సాంఖ్యయోగాన్ని అనుసరించటంలో కానీ సమబుద్ధితో కూడిన నిష్కామ కర్మానుష్ఠానములో కానీ సమబుద్ధితో కూడిన నిష్కామ కర్మయోగ అనిష్టములో యోగానుష్ఠానములో అంటే యోగాన్ని అనుసరించడంలో కానీ, ఇక్కడ తీసుకునే నిర్ణయంలో బుద్ధి ఏకాగ్రంగా ఒకే విధంగా స్థిరంగా ఉంటుంది. అంటే అర్థం ఏంటి? సాంఖ్యయోగానుష్ఠానములో కానీ సమబుద్ధితో కూడిన నిష్కామ కర్మానుష్ఠానములో కానీ తీసుకునే నిర్ణయంలో, మనము తీసుకునేటువంటి నిర్ణయంలో బుద్ధి ఏకాగ్రంగా ఒకే విధంగా స్థిరంగా ఉంటుంది అని చెప్తున్నారు. తరువాత అలా నిశ్చయం లేని వారి బుద్ధులు, ఆ విధంగా నిశ్చయం లేనటువంటి వారి బుద్ధులు నిర్ణయాలు అనేక శాఖోపశాఖలుగా అసంఖ్యాకంగా ఎడతెగకుండా సాగుతూ ఉంటాయి అనేది ఈ శ్లోకానికి తాత్పర్యము. ఇక్కడ నిష్కామ కర్మయోగ పద్ధతిలో సమబుద్ధితో కూడిన నిష్కామ కర్మయోగానుష్ఠానములో ఎవరు వ్యవహరిస్తున్నారు? సూర్యుడు, చంద్రుడు, నవగ్రహాలు, నక్షత్రాదులు, తరువాత పంచమహాభూతాలు, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, ఇవన్నీ కూడా సమబుద్ధితో కూడిన నిష్కామ కర్మానుష్ఠానములో భగవంతుడు కల్పించిన నీతి ప్రకారం కొనసాగుతూ ఉన్నాయి. వాటిని చూసి మనము వాటికి కృతజ్ఞత తెలుపుతూ మనము కూడా మా భగవంతుని చేత, శ్రీమన్నారాయణుని చేత సృజింపబడినటువంటి మానవులందరము మనము సమత్వ బుద్ధితో నిష్కామ కర్మ యోగానుష్ఠానములో మనము జీవించాలి అనేది ఇక్కడ భగవంతుని చేత నొక్కి చెప్పబడినటువంటి దివ్య వాక్యము. ఇప్పుడు కోరికలు తీర్చుకోవడానికి పరుగెత్తే మనోబుద్ధులు కళ్ళెం లేని గుర్రాల్లాంటివి. ఏది కనపడితే దాన్ని కోరుకుంటూ ఎటుబడితే అటు లక్ష్యం లేకుండా శాఖోపశాఖలుగా విస్తరిస్తాయి. ఏవి? కోరికలు తీర్చుకోవడానికి పరిగెత్తే మనోబుద్ధులు. అలా కాక ఒక లక్ష్యం కోసం ఒక పట్టుదలతో నిర్ణయించుకున్న మనోబుద్ధులు ఏకాగ్రమై స్థిరంగా ఉంటాయి. ఈ విషయంలో భగీరథ మహర్షి తన పినతండ్రుల కోసం సగర మహారాజు యొక్క 60,000 మంది కుమారులు కపిల మహాముని చేత భస్మరాసులవ్వగా వారిని ఉద్ధరించటానికై వారు ఆయనకు పినతండ్రులవుతారు. ఆ భగీరథ మహారాజు పట్టుదలతో ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఆ గంగని ఆకాశం నుండి తీసుకురావాలి, గంగని ఆకాశం నుండి తీసుకురావాలి. ఆ గంగ నా పినతల్లు తండ్రులైనటువంటి 60,000 మంది భస్మరాసుల మీద ప్రవహిస్తే వారు ఉద్ధరించబడతారు, స్వర్గప్రాప్తి నొందుతారు అని అనేటువంటి ఒక లక్ష్యం. గంగను తీసుకురావాలి, గంగమ్మ తల్లిని తీసుకురావాలి భూమికి అనేటువంటి ఒక లక్ష్యంతో, ఒక పట్టుదలతో ఆయన నిర్ణయించుకున్న ఏకాగ్రమైనటువంటి మనోబుద్ధులతో ఘోరమైన తపస్సు చేసి చివరకు గంగాదేవిని భూలోకానికి తెచ్చి తన పినతండ్రులకు స్వర్గప్రాప్తిని కలిగించి ఉద్ధరించారు. అదేవిధంగా మనం కూడా భగీరథుని ఆదర్శంగా తీసుకోవాలని ఇక్కడ మనం గ్రహించవలెను. కనుక ఈ మానవ జీవితం వ్యర్థం కాకుండా ఒకే లక్ష్యంతో పురోగమించాలి. ఒకే లక్ష్యంతో పురోగమించి ఆ లక్ష్యాన్ని సాధించాలి. ఆ లక్ష్యం ఆదర్శం అనేది అయితే ఇంకా శ్రేష్టం, ముక్తి పదం కూడా లభిస్తుంది. కానీ ప్రస్తుత ప్రపంచంలో అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక ప్రపంచంలో ఏ విధంగా ఉంది అనేది ఈ 42వ శ్లోకంలో భగవంతుడు తెలియజేస్తున్నారు.
యామిమాం పుష్పితాం వాచం వాచం ప్రవదం త్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః అనేది భగవంతుని యొక్క దివ్యవాక్యము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, ఏమంటున్నారు భగవంతుడు? ఓ అర్జున, వేదవాక్యాల రహస్యం, వేదవాక్యాల యొక్క రహస్యము గూఢార్థము తెలియక అజ్ఞానులు స్వర్గాది ఫలములను గూర్చి ఆసక్తి ఉన్నవారు, స్వర్గం కంటే వేరే మోక్షమేది లేదనేవారు ఏం చేస్తారు? పువ్వుల్లాంటి ముక్తినివ్వని క్రింది శ్లోకంలోని మాటలను చెప్తారు. క్రింది 43వ శ్లోకములో కొన్ని మాటలు భగవంతుడు చెప్పారు, ఆ మాటలు చెప్తారు. అలా ప్రాపంచిక భ్రమలో పడేస్తారు. తను పడుతూ ఇతరులను కూడా ప్రాపంచిక భ్రమలో పడేస్తారు. స్వర్గ, పశు, పుత్ర, ధన, కనకాది ప్రాపంచిక ఫల సాధనల యందే వారి దృష్టి ఉంటుంది అని ఇక్కడ మనం గ్రహించాలి. అట్టి వారు ఈ 43వ శ్లోకంలో ఏ విధంగా ఉంటారు అనేది భగవంతుడు తెలియజేస్తున్నారు. కామాత్మాన స్వర్గ స్వర్గ పరాహం జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి అని అన్నారు భగవంతుని యొక్క దివ్యవాక్యము ద్వారా. దీనికి తాత్పర్యం ఏమిటంటే జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. పుత్ర, దార, ధన, కనక, వస్తు, వాహనాది కోరికలతో నిండినవారు, అనేక వేల సంవత్సరాల సుఖాభిలాషతో స్వర్గమే లక్ష్యంగా పెట్టుకున్నవారు, వారు ఏమవుతారు? వారు జన్మలనిచ్చే వాటిని సాధించుటకు గొప్ప నియమాలతో నిండినవి. జన్మలనిచ్చే వాటిని సాధించుటకు గొప్ప నియమాలతో నిండినవి, ప్రాపంచిక భోగైశ్వర్యాలను కలిగించేవి అయినా పువ్వుల్లాంటి మధురమైన ముక్తినివ్వని వచనాలు చెప్తారు. వారు చెప్పేటువంటి వచనాలు వలన ఎటువంటి ప్రయోజనము లేదు. ఇప్పుడు దీనికి మనం భాష్యము వివరణ ఏమిటంటే, కేవల వేదవాదరతులు, వేదాన్ని వల్లించేటువంటి వారు, ఆత్మజ్ఞాన రహితులందరూ, ఆత్మజ్ఞానం లేని వారందరూ కోరికలతో నిండిన వారే. వారి దృష్టిలో పరమ గొప్పది స్వర్గ సుఖమే. వారి దృష్టిలో పరమ గొప్పది ఏమిటి? స్వర్గములో సుఖమే. ఇతర ఇతర వర్గాల వారు మన హిందువులు కాకుండా, హిందూ మత సంప్రదాయము, హిందూ సనాతన ధర్మము కాకుండా ఇతర మతాల వారు ముఖ్యంగా స్వర్గ సుఖమే కోరుకుంటూ ఉంటారు. వారి బోధనలు కూడా స్వర్గము గురించే ఉంటాయి. అట్టి వాక్యములను చెప్పుచు కర్మఫలమైన వివిధ జన్మలెత్తుతూ ఈ ప్రపంచములో నిరంతరం పుడుతూ సస్తూనే ఉంటారు. వారికి ముక్తి అనేది భగవంతుని యొక్క భగవద్ధామములో, విష్ణులోకములో నివసించేటువంటి యోగ్యత వారికి ఉండదు. వారు ఎప్పుడూ ఈ భూమిపై పుడుతూ సస్తూనే ఉంటారు. వేదాలలోని పూర్వమీమాంసలో కర్మకాండ, ఉపాసనాకాండ, ఉత్తర మీమాంసలో జ్ఞానకాండ అని శాఖలు గలవు వేదాలలో. పూర్వమీమాంసకు చెందిన బ్రాహ్మణాలలోని కామ్యకర్మల ప్రసక్తి ఇక్కడ చెప్పబడుతుంది. ఇవి క్లిష్టమైన నియమాలతో కూడి ఉంటాయి. తిరిగి తిరిగి జన్మలను తీసుకువస్తాయి. అటువంటివి స్వర్గం పైన, ప్రపంచంలోని భోగైశ్వర్యాలపైన కోరిక ఉన్న అవివేకులకు ఉపవాస, వ్రత, స్వార్థపర యజ్ఞాలు మొదలైనవి ఎంతో రుచిగా ఉంటాయి, ఎంతో రుచిగా ఉంటాయి. భగవత్ సేవ యందు భక్తి ప్రేమతో భగవంతుని, దేవదేవుని, మహావిష్ణువుని, శ్రీకృష్ణుని, శ్రీరాముని కొలుద్దామనేటువంటి ఆలోచన వారికి ఉండదు. తరువాత భగవంతుడు 44వ శ్లోకము ద్వారా ఈ విధంగా చెప్తున్నారు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయా పహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి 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 సమాధౌ న విధీయతే అని చెప్పారు భగవంతుని యొక్క దివ్యవాక్యము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, ఓ అర్జున, ఇహలోక భోగైశ్వర్యాలలో ఇక్కడ భగవంతుడు అర్జునుల వారితో కాదు, అర్జున వారితోనే ఈ సంభాషణ, ఈ భగవద్గీత చెప్పుటలేదు. మనందరికీ, మానవులందరికీ ఉపయోగపడేలాగా ఈ భగవద్గీత దివ్య వాక్యాలు చెప్పుచున్నారు. ఓ అర్జున, ఇహలోక భోగైశ్వర్యాలలో తగులుకొని, ఇహలోకములో ఉన్నటువంటి భోగము, ఐశ్వర్యము మొదలైన వాటిల్లో తగులుకొని, పై శ్లోకములో, పైన 43వ శ్లోకములో చెప్పారు కదా, దాని ప్రకారము చెప్పబడిన ఆకర్షణీయమైన మాటలకు లోబడిన వారికి ఏకాగ్రస్థితితో పొందదగు ఆత్మజ్ఞానం లభ్యం కాదు. ఇది నిక్కమైనటువంటి యథార్థమైనటువంటి వాక్యము, భగవంతుని యొక్క సందేశము, నిర్దేశము, ఉపదేశము. వారు స్వార్థ సంకల్పాలతో నిండి ఉంటారు. వారందరూ కూడా స్వార్థమైనటువంటి సంకల్పాలతో నిండి ఉంటారు అనేది ఈ శ్లోకానికి తాత్పర్యము. ఇక్కడ భాష్యము అంటే వివరణ ఏమిటంటే, ప్రపంచంలో కోరికలు అనేకం, ప్రపంచంలో కోరికలు అనేవి అనేకము. ఈ కోరికలు అనేవి అనేకము అనేది గౌతమ బుద్ధుడు కూడా, బుద్ధ ప్రభువు కూడా కోరికలు అనేకము, కోరికలే దుఃఖానికి కారణము, ఆ కోరికలను నివారించుకోవడానికి అష్టాంగ మార్గము అవలంబించాలి అని ఆయన బోధించారు. అంటే ఇక్కడ కూడా మనకు భగవంతుడు దేవాది దేవుడు గౌతమ బుద్ధుడు పుట్టకముందు, జన్మించకముందు, ఆయన బోధనలు రాకముందే 5125 సంవత్సరాలప్పుడే అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెప్పారు? ప్రపంచములో కోరికలు అనంతము అంటే అనేకము అని చెప్పారు. కామ్య వస్తువులు అనేకము, కామముతో కోరికలు కలిగినటువంటి కామ్య వస్తువులు కూడా అనేకమున్నాయి. వాటిని కోరుకునే బుద్ధి చంచలంగాక తప్పదు. వాటిని కోరుకుంటే మన బుద్ధి అనేది చంచలము అంటే స్థిరంగా ఉండదు. అలాంటి బుద్ధి నిలకడగా ఉండదు. వారు ఆత్మజ్ఞానానికై సమబుద్ధితో కూడిన నిష్కామ కర్మయోగం వైపు ఆకర్షితులు కారు. అంటే భగవంతుడు సృష్టి ఆదిలో భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నవగ్రహాలు, నక్షత్రాదులు మొదలైనటువంటి ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్నిటినీ సృష్టించి వాటికి నిష్కామ కర్మయోగ పద్ధతిలో సమత్వ బుద్ధితో వ్యవహరించేటట్టుగా వాటికి నియతి, ఒక నియతి, ఒక నిర్దేశము కలిగించారు. మరి అటువంటి నిర్దేశములో మనము ఉండటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రపంచములో కోరికలు అనేకము, కామ్య వస్తువులు అనేకము, వాటిని కోరుకునే బుద్ధి ఎప్పుడు కూడా చంచలంగా ఉంటుంది. అలాంటి బుద్ధి నిలకడగా ఉండదు. కనుక వారు ఆత్మజ్ఞానానికై సమబుద్ధితో కూడిన ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి నవగ్రహాలు, పంచభూతాలు ఇవన్నీ కూడా నిష్కామ సమత్వ బుద్ధితో కూడిన నిష్కామ కర్మయోగం వైపు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా మనం కూడా సమిష్టి భావంతో సమత్వ బుద్ధితో అందరూ మానవులు, అన్ని రకాల దేశాలలో మానవులు, అందరూ మానవులు వ్యవహరిస్తూ ఉంటే ఈ ఆధునిక కాలంలో ఉన్నటువంటి ఈర్ష్య, కార్పణ్యాలు, ద్వేషాలు, యుద్ధాలు ఇవన్నీ కూడా, హత్యలు ఇవన్నీ కూడా ఉండవు. భగవంతుడు మనకు కల్పించిన మానవ జన్మ అసలైన సిసలైన మానవ జన్మ ఉంటుంది కానీ ఇప్పుడు ఉన్నటువంటి అధర్మపరమైనటువంటి మానవ జన్మ ఉండదు. భగవంతుడు చెప్పిన ఈ వాక్యాన్ని మనము అనుసరిస్తే.
అయితే వారు వేదాలలోని ఉత్తర మీమాంస వైపు ఆకర్షితులు కారు. ఉత్తర మీమాంసలో మంచిగా బాగా చెప్పబడుతుంది, దాని వైపు ఆకర్షితులు కారు. భవరోగములో కూరుకుపోయి ఉంటారు. భవరోగములో అంటే ఈ సంసార బంధములో వారికి అన్నీ ఉంటాయి. రాగద్వేషాలు ఉంటాయి, సుఖదుఖాలు ఉంటాయి, శీతోష్ణ స్థితులు ఉంటాయి, ఈర్ష్య అసూయలు ఉంటాయి, స్వార్థాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నీ ఉండి పాపాలు చేస్తూ ఉంటారు. అటువంటి భవరోగంలో కూరుకుపోయి ఉంటారు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ శ్లోకంతో మనము విరమించుకుందాము. రేపు 45వ శ్లోకము నుండి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీకృష్ణ జై కృష్ణ జై జై కృష్ణ. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం. ఇట్లు భగవద్గీత హిందూ మిషన్ వెంకటరామ సేవక్. భారత్ మాతాకి జై, జై హింద్.